హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పుట్టగొడుగుల కూర వండుతున్నాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోవాలి, కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కి జీలకర్ర కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్ ఒకటి కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి ఆనియన్స్ వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. నీట్గా కడుక్కోవాలి కరివేపాకు ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడు, ఎందుకంటే డస్ట్ ఉంటుంది. ఈ వర్షాకాలంలో పురుగులు కూడా వస్తాయి, చూసుకొని కడుక్కొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకుంటే చాలు. ఇప్పుడైతే కారం వేస్తున్నా. కారం ఎక్కువ తినేటోళ్ళు వేసుకోండి ఎక్కువనే. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందిలేండి, ఎందుకంటే కారం తినాలి, ఉప్పు కూడా తినాలి. మరీ తక్కువ తిన్నా బాగోదు, సప్పగా ఏం బాగుంటాయి. కలుపుకోవాలి ఇలా ఒకసారి. కలిపాక ఫ్రై అవ్వాలి బాగా. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నాను. తర్వాత పుట్టగొడుగులు, అదే మష్రూమ్స్ వేస్తున్నాను. కలుపుకోవాలి మంచిగా, అటు ఇటు బాగా కలిపేయాలి. ఎంత బాగుంది చూడండి కర్రీ. వంట చేయాలంటే ఎంతో కష్టము, కానీ తప్పదు, చేస్తాను. అలాగే ప్రతిరోజు వంట చేసుకొని నేనే తినాలంటే నాకు కష్టం అనిపిస్తుంది. బయట నుంచి తెచ్చుకుందామంటే హెల్త్ పాడైపోద్ది. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకోవాలి, వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒకసారి అలా కలుపుకుంటే చాలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కర్రీ, బాగుంది కదా. మంచి స్మెల్ కూడా వస్తుంది. చికెన్ కన్నా చాలా టేస్ట్ ఉంటుంది. మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఒకసారి మూత తీసి చూసే చూసేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. మీరు కర్రీలా తినాలనుకుంటే వాటర్ పోసుకోండి, ఫ్రైలాగా అయితే అలా వదిలే. నేనైతే వాటర్ వేస్తున్నా, ఎందుకంటే మేము చపాతీతో తింటాము, అందుకే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుకొని ఒకసారి చూసుకోవాలి. మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. వాటర్ వేసాం కదా, దగ్గరికి వచ్చేసింది చూడండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు చపాతీతో తింటున్నాను చూడండి, చాలా బాగుంటుంది. అబ్బా ఎంత బాగుందో, చికెన్ కన్నా చాలా టేస్టీగా ఉంది. చికెన్ కూడా పనికిరాదు, పుట్టగొడుగుల కర్రీ అంటే అంత బాగుంటుంది.